My territory, my
Hi friends, మన Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక మైక్ను అంటే మైక్రోఫోన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఏ విధంగా వర్క్ చేస్తుంది, దీని యొక్క డీటెయిల్స్ అనేది పూర్తిగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొద్దామని నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అంతకంటే ముందు మా ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, లైక్ కానీ షేర్ కానీ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీ దగ్గరికి తీసుకురావడానికి మేము ట్రై చేస్తాం. ప్లీజ్ అండి, లైక్ అండ్ షేర్. ఫస్ట్ మేము ఇది తీసుకున్న మైక్ పేరు వచ్చేసి Grenaro J13. ఇది Grenaro J13 అనేది 1800 అలా మాకైతే రేటు పడింది. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ మైక్ అని నేను చెప్తాను. ఎందుకంటే 150-100 రూపీస్ నుంచి కూడా మైక్లు అవైలబుల్గా ఉన్నాయి. కానీ రేటింగ్ పరంగా కానీ నాయిస్ క్యాన్సిలేషన్ కానీ చాలా అప్డేటెడ్ మోడల్స్లో ఇది చాలా బాగున్నది అని చాలామంది సజెస్ట్ చేశారు. నేను కూడా తీసుకున్నాను. అందుకే ఫస్ట్ ఇది వాడిన తర్వాత ఏ విధంగా వర్క్ చేస్తుందో, ఎలా ఉందనేది నేను తర్వాత వీడియోలో మీకు షేర్ చేస్తాను. ప్రజెంట్ వచ్చేసి మన ఈ మైక్ అనేది ఏ విధంగా వర్క్ చేసిందో చూడండి. ఫస్ట్ Grenaro J13 నేనైతే అమెజాన్లో తీసుకోవడం జరిగింది. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి, నేను తీసుకున్నాను, ఒకసారి మీకు చూపిద్దామని ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ మేము అమెజాన్లో తీసుకున్నాము. ఇది చూడండి, ఓపెన్ చేయగానే warranty card, 1 year warranty card అనేది వచ్చింది. ఈ 1 ఇయర్ అంటే ఏదైనా వర్క్ చేయకున్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మనకు 1 ఇయర్ అనేది ఈ వారంటీ కార్డు ద్వారా మనం యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ బాక్స్లో ఒక కేస్ అనేది అంటే చూడండి, ఒక బాక్స్ కూడా రావడం జరిగింది. ఫుల్ ప్యాకింగ్తో వచ్చింది. ఒక బుక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బుక్ ద్వారా మనం ఇది ఏ విధంగా వర్క్ చేస్తుంది, ఎలా దీని యొక్క ప్రాసెస్ అనేది ఈ బుక్ చూసి మనం కంప్లీట్గా చూడొచ్చు. అదేవిధంగా మీరు Grenaro J13 అనే మైక్ను తీసుకోవాలనుకుంటే దీని యొక్క లింక్ను డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే లింక్ క్లిక్ చేసి తీసుకోండి. దీన్ని ఓపెన్ చేసినట్లయితే ఒక ఐఫోన్ కనెక్టర్ అండి. ఇది ఐఫోన్కి మరియు ఆండ్రాయిడ్ మొబైల్కి రెండిటికి యూజ్ చేయొచ్చు. అదేవిధంగా రెండు అనేది ఛార్జెస్ అనేది రావడం జరిగింది. మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికైనా మరియు అడాప్టర్ అనేది ఈ ఐఫోన్ కేబుల్ పిన్ అనేది రెండు మొబైల్స్కి అంటే ఐఫోన్ని వాడినప్పుడు యూజ్ చేసుకోవచ్చు ఐఫోన్కి, అండ్ ఆండ్రాయిడ్ మొబైల్కి వాడినప్పుడు కూడా ఆండ్రాయిడ్కి యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ అనేది ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇది ఓపెన్ చేసినట్లయితే రెండు మైకులు, ఒక రిసీవర్ అనేది రావడం జరిగింది. ఇది ఆండ్రాయిడ్ రిసీవర్ అండి. ఇది ఆండ్రాయిడ్ మొబైల్కి పెట్టేసి మనం ఈ మైక్లను కనెక్ట్ చేసుకుంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆండ్రాయిడ్ ప్లస్ ఐఫోన్ కనెక్టర్స్ ఉన్నాయి. ఇవి రెండు మైక్స్ అండి. ఈ రెండు మైక్స్ ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇంటర్వ్యూ కానీ ఇలా ఇద్దరిద్దరు అపోజిట్ అపోజిట్ క్యాండిడేట్స్ కూర్చొని మాట్లాడినప్పుడు రెండు మైక్స్ యూజ్ చేసుకోవచ్చు. ఒక మైక్ కావాలంటే ఒక మైక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇది మనకు బడ్జెట్లో రెండు మైక్స్ కూడా వస్తున్నాయి. చాలా బాగుంది చూడండి. Grenaro J13. ఇది సైడ్కి ఒక బటన్ ఇచ్చారు ఈ మైక్కి. ఈ బటన్ ఆన్ చేసినట్లయితే రెడ్ అండ్ గ్రీన్ లైట్ వస్తుంది కదా, గ్రీన్ లైట్ వస్తే అది కనెక్ట్ అయినట్టు. ఈ రిసీవర్ అనేది ఫోన్కి కనెక్ట్ పెట్టి ఫోన్ మొబైల్ కనెక్ట్ చేసి తర్వాత ఈ మైక్ యొక్క చూడండి, మైక్ యొక్క సైడ్ బటన్ ఆన్ చేసినట్లయితే మనకు ఈ గ్రీన్ లైట్ అనేది వస్తుంది. అప్పుడు మొబైల్కి కనెక్ట్ అయినట్టు. ఇది మొబైల్ కనెక్ట్ అయిన తర్వాత మనం అప్పుడు ఏదైనా మాట్లాడుకుంటే వినిపిస్తుందండి. చూడండి, దీని యొక్క రివ్యూస్ పూర్తిగా మేము తర్వాత వీడియోలో చెప్తాము. Thank you friends, thank you very much. Please share and like.